నా పేరు చంద్రశేఖర్, అపర్ణ ప్రొఫైల్స్లో టెక్నికల్ డైరెక్టర్గా ఉన్నాను. ఈరోజు అపర్ణ ప్రొఫైల్స్ కెపాసిటీ ఎక్స్పాన్షన్ చేస్తున్నాం. మేము నాలుగు వందల యాభై టన్నుల నుంచి ఈ రోజున ఏడు వందల టన్నులకి మా కెపాసిటీ పెంచాం. దీన్ని త్వరలో రెండు వేల టన్నులకి తీసుకెళ్దామనే ప్రణాళికతో ఉన్నాం. వచ్చే ఏడాదిన్నర కాలంలో రెండు వేల టన్నులు సామర్థ్యం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతం రుద్రారంలో ఇంకొక ఫ్యాక్టరీ తయారవుతోంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మా నెలవారీ సామర్థ్యాన్ని ఇప్పుడున్న ఏడు వందల టన్నుల నుంచి పదకొండు వందల టన్నులకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. యాజ్ ఫార్ యాజ్ ఇది క్వాలిటీ అండి, బేసిక్గా ప్రోడక్టు మా క్వాంటిటీలు మార్కెట్లో పెరగడానికి కారణం quality. We we make lead free profiles చేస్తాం. అంటే లెడ్ అంటే మీకు అందరికీ తెలిసిందే, సీసం. లెడ్ హానికరం అని ప్రభుత్వం ప్రభుత్వం కూడా బ్యాన్ చేసింది దీన్ని. సో ప్లాస్టిక్లో లెడ్ ఉండకూడదని మేము మా ఫ్యాక్టరీ మొదలుపెట్టిన రోజు దగ్గర నుంచి కూడా లెడ్ లేకుండానే lead free profiles, lead free U P V C profiles తయారు చేస్తున్నాం. అండ్ వరల్డ్ వైడ్ ఇది ప్రపంచం అంతా కూడా ఇదే టెక్నాలజీ వాడుతున్నారు, lead free profiles. So we are we are also following the same technology, a safe and strong U P V C profile. That is what we are trying to do. And quality మేము ప్రపంచంలో ఉన్న గొప్ప కంపెనీలన్నీ ఎటువంటి నాణ్యతతో తయారు చేస్తున్నాయో అదే లెవెల్లో తయారు చేయగలుగుతున్నాం. And we want to you know compete with global industry. మార్కెట్లో we are in the top league, we are selling at a premium. That's basically అంటే క్వాలిటీ వలన అమ్మగలుగుతున్నాం. ఎక్కువ ధరలో, మంచి ధరలో, అది రీజనబుల్గా అమ్మగలుగుతున్నాం అంటే అది మేము నాణ్యత గల ఒక ప్రోడక్ట్ని ఇవ్వగలుగుతున్నాం కాబట్టే ప్రీమియం రేంజ్లో ఉండగలుగుతున్నాం. కొన్ని చైనా నుంచి వచ్చిన తక్కువ నాణ్యత ఉన్న ఉత్పత్తులు కూడా ఉన్నాయి, but they are no way competition to us. ఎందుకంటే basically we are and higher quality bracket. ఇప్పుడు ప్రస్తుతం అంటే ఈ ప్రొఫైల్ ప్రైసింగ్కి కిటికీ ప్రైసింగ్కి కొంచెం There is a difference. ఈ ప్రొఫైల్ జనరల్గా నూట ఎనభై రూపాయలు ఒక కిలో ఉంటుందండి పౌడరు, అంటే మా సారీ ప్రొఫైల్. ఆ విండోకి వచ్చేసప్పటికి అది స్క్వేర్ ఫీట్ లెక్కలు అమ్ముతారు. అది ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు depending on configuration per square feet ఉంటుందండి విండో. ఇప్పుడు పీవీసీ మార్కెట్ హైదరాబాద్లో పర్టికులర్గా చాలా బాగుందండి. ఎందుకంటే మీకు చెప్పినట్టు ఇందాక మనకి వుడ్ అనేది ఇంకా భవిష్యత్తులో దొరకదు. ప్లస్ మనకి ప్రభుత్వం కూడా చాలా రెస్ట్రిక్షన్స్ పెట్టింది కదా. ఇప్పుడు మనం ఇష్టం వచ్చినట్టుగా చెట్లు నరికేయడం ఇవన్నీ it is not easy. So ఇవన్నీ ఈ చెట్లను సంరక్షించుకునే కార్యక్రమంలో మనకి వుడ్ అవైలబిలిటీ కూడా తగ్గిపోతుంది. సో భవిష్యత్తులో కావాల్సిందల్లా ఒక ఆల్టర్నేటివ్ ప్రోడక్ట్. ఆ ఆల్టర్నేటివ్ ప్రోడక్ట్ ఏంటంటే uPVC విండో. సో అది మన విండోలు పాపులర్ అవడానికి కారణం అదే. ఈ గత పది సంవత్సరాల్లో అనూహ్యంగా వీటి వాల్యూమ్స్ పెరిగిపోయినాయి. అంతకుముందర uPVC అంటే ప్లాస్టిక్ విండో అని కొంచెం తక్కువగా చూసేవాళ్ళు. బట్ ఇప్పుడు it has become a norm. మీరు ఎన్ని ముప్పై అంతస్తుల బిల్డింగ్లు, నలభై అంతస్తుల బిల్డింగ్లు ఏవి చూసినా కూడా you will find that U P V C windows are being used.